అచ్చ telugu కథలు వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణమ్మ కథలు ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం.
ఈ వీడియోలో మీరు వినబోతున్న కథ పేరు మా రాధత్త. రచన ఏ రాజరాజేశ్వరి గారు. మా రాధత్త గురించి చెప్పాలంటే విషయం చాలానే ఉంది. ఆవిడ ఒకచోట స్థిరంగా ఎక్కడా ఉండదు. ఎక్కడికో ఒకచోటికి ప్రయాణం చేస్తూనే ఉంటుంది. మనిషి చాలా మంచిది. కాకపోతే నోరు విప్పిందంటే ఆమె వాగ్దాటికి ఎవరైనా తోక ముడుచుకోవాల్సిందే. అలా అని ఎవరితోనో దెబ్బలాడుతుందని కాదు దీనర్థం. తనకు నచ్చిన విషయం ఏదైనా ఉంటే తన పర భేదం ఉండదు. కుండబద్దలు కొట్టినట్లుగా అంటే అది పాత నానుడి. అద్దం విరక్కొట్టినట్టుగా అంటే దీనర్థం అది కింద పడి పగిలితే దాని ముక్కలు ఎంత పదునుగా ఉంటాయో, ఎదుటివారు ఆ ముక్కలు గుచ్చుకోకుండా గాయపడకుండా ఎలా జాగ్రత్త పడతారో అలా మా రాధత్త తనకి కోపం వచ్చినా, పద్ధతులకు వ్యతిరేకంగా జరిగినా వాళ్ల మొహం మీదే కడిగి పారేస్తుంది. అయినా మా అత్త అంటే మా అందరికీ చాలా ఇష్టం. దానికి కారణం ఆవిడ మంచితనం, కలివిడితనం, ఎదుటివారికి సాయపడే గుణం. అంతేకాకుండా పెట్టుకి పెద్దమ్మ, పిలుపుకి పిన్నమ్మ అన్నట్లు ప్రేమ వాత్సల్యం పంచడానికి మా మేనత్తను చెప్పుకోవచ్చు. ఆవిడికి చాలా డబ్బుండి ధనవంతురాల్ని చేసింది. కొడుకు కూతురు కూడా ఫారెన్లో సెటిల్ అయిపోయారు. ఎవరికెవరూ పెట్టుకోనక్కర్లేదు. అందుకని ఈవిడ స్వంత ఇంటిని ఆస్తిని ఉంచుకుని కూడా బంధుప్రీతితో అందరి పుట్టినరోజులు, పెళ్లి రోజులు అన్నీ గుర్తుంచుకుని పిలిచినా పిలవకపోయినా పట్టించుకోక అక్కడికి వాలిపోతుంది. మా కాలనీలో అంతా కలిసికట్టుగా ఉంటాం. అందరితో ఫ్రెండ్లీగా ఉండడం నా అలవాటు కాబట్టి, అదీగాక నా సమవయస్కులు చాలామంది ఉండడం వల్ల స్నేహం బాగానే కలిసి పండుగలు, పబ్బాలు, ఇచ్చిపుచ్చుకోవడాలు, కలిసి షాపింగ్లు అన్నీ ఉన్నాయి మా మధ్య. రెండేళ్లవతల నా ఫ్రెండు దివ్య వాళ్ల కుటుంబం ఉంటోంది. వాళ్ళొచ్చి 6 నెలలే అయినా ఇద్దరికీ దోస్తీ బాగానే కుదిరింది. ఆమెకు ఒక్కడే కొడుకు రాహుల్, బొద్దుగా ఉంటాడు. దివ్య వాళ్ళ ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్. మా అమ్మాయి సునీత పుట్టినరోజు ఇంకా వారం రోజులు టైం ఉంది. ఆ రోజు మా అత్త నుండి ఫోన్ వచ్చింది, నేను బయలుదేరి వస్తున్నాను అని. ఆ అత్త వస్తే మాకు ఫుల్ హ్యాపీ. నన్ను వంటిల్లు జోలికి వెళ్ళనివ్వదు, కమ్మగా వండి పెడుతుంది. మా ఆయన కూడా సంతోషమే. భోజన ప్రియుడు కాబట్టి ఆవిడ రాక కోసం ఎదురు చూస్తారు. కావలసినవన్నీ సిగ్గుపడకుండా వండించుకుని తింటారు. అదీ కాక డబ్బు ధారాళంగా ఖర్చు పెడుతూ పళ్ళు, స్వీట్లు, తనకు చీర కొంటుంది. కాకపోతే ఆవిడను నొప్పించకుండా కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
అత్త రానే వచ్చింది. దివ్య వచ్చాక అత్త రాలేదు. ఇదే ఫస్ట్ టైం తన్ని చూడ్డం. దివ్యకి ఫోన్ చేశాను. మా రాధత్తొచ్చింది, నీ ఖాళీగా ఉంటే రా దివ్య, పరిచయం చేస్తాను అన్నాను. ఒక్క అరగంట శిరీష, బాబుకి స్నానం చేయించొస్తాను అంది. నేను కూడా పని ముగించుకుని అత్తతో కబుర్లు చెప్తూ కూర్చున్నాను. ఆవిడ నా కోసం కొని తెచ్చిన చీర, మా అమ్మాయికి కొన్న ఖరీదైన ఫ్రాక్ ఇంకోసారి చూసి మురిసిపోతున్నాను. కొడుకునెత్తుకుని దివ్య వచ్చింది. అప్పుడే స్నానం చేయించడం వలన బాబు పౌడర్ ఘుమఘుమలతో మెరిసిపోతున్నాడు. మా అత్త వాణ్ణి చూసి ముచ్చట పడిపోయి తెగ ముద్దులాడుతూ తన ఒళ్ళో కూర్చోపెట్టుకుని, వీడి పేరేమిటమ్మా అంది. నాతో మాట్లాడుతున్న దివ్య తల తిప్పి కొడుకు వైపు మురిపెంగా చూస్తూ, రాహుల్ అండి అంది. అదేం పేరమ్మా? ఎంచక్కా మంచి దేవుళ్ల పేర్లో పెద్దల పేర్లో పెట్టుకోక మనుషులను పట్టి పీడించే రాహు పేరు పెట్టారు అంది కళ్ళు చిట్లిస్తూ. దివ్యకి గుటక పడలేదు. రాహు కాదండి, రాహుల్ అంది సరిదిద్దుతూ. దివ్యను ఏమీ అనుకోవద్దని నేను కళ్లతోనే సారీ చెప్పాను. ఇద్దరం కబుర్లలో పడ్డాం. అత్త నాకు కొన్న చీరను చూపిస్తున్నాను. మా మాటలు వింటూ అత్త బాబునాడిస్తోంది. వాడు కొత్త పాత లేక ఆవిడతో ఆడుతూ కిలకిలా నవ్వుతూ చక్కగా ఆవిడ చీర తడిపి పెట్టాడు. మంచి ఖరీదైన జరీ చీర కాస్త పాడైంది. అత్తకి ముక్కు మీద కోపం వచ్చేసింది. అదేమిటమ్మా, పిల్లాన్ని బయటికి తెచ్చినప్పుడు పాత రోజులైతే పాత బట్టలో బొంతలో తెచ్చేవారు, ఎదుటివారి బట్టలు పాడు కాకూడదని. కానీ ఈ రోజుల్లో పిల్లలకి నాపీలు వస్తున్నాయి కదా, అవి ఏర్పాటు చేస్తేస్తే నాలాంటి వాళ్ళకి మళ్ళీ చీర మార్చే ఇబ్బంది ఉండదు కదా అని నవ్వుతూనే చురక అంటించింది పిల్లాణ్ణి దివ్య చేతికిస్తూ. దివ్య మొహం చిన్నపోయింది. సారీ ఆంటీ, శిరీష ఫోన్ చేస్తే హడావుల్లో వచ్చేశాను అని బాబుని తీసుకుంటూ, చెప్పడం మరిచాను శిరీష, రేపు మా బాబు ఫస్ట్ బర్త్డే, తప్పకుండా రావాలి, మీరు కూడా రావాలాంటీ అంది వెళ్ళడానికి ఉపక్రమిస్తూ. అత్త నేను పార్టీకి చెప్పిన టైం కన్నా ఒక అరగంట ముందుగానే బయలుదేరాం, దివ్యకి ఏదైనా సహాయం చేయవచ్చని. మా సునీత రాహుల్ ఇంచుమించు ఒకే వయసు వాళ్ళు కాబట్టి బాగానే ఆడుకుంటారు ఒకచోట కలిస్తే. మేం వెళ్లేసరికి దివ్య చాలా హడావుడిగా ఉంది. ఇల్లంతా రంగురంగుల బెలూన్సు కాగితాలతో అలంకరించింది. వాళ్ళాయన సెలవు పెట్టారట. మా అత్త ఆ ఇంటిని అలంకరణను చూస్తూ కూర్చుంది. నేను అతిథులకు ఇవ్వడానికి పేపర్ ప్లేట్లు, గ్లాసులు అన్నీ అమర్చిపెట్టాను. దివ్య వాళ్ళాయన మనోహర్ కూల్ డ్రింక్సు, పెద్ద సైజు కేకు పట్టుకొచ్చారు.
అతిథులు ఒక్కొక్కరు రావడం మొదలుపెట్టారు. సంవత్సరం నిండుతున్న పిల్లాడి చేతికి కత్తినిచ్చి కేక్ కట్ చేయమంటే ఏం చేస్తాడో దాన్ని శుభ్రంగా నోట్లో పెట్టేసుకున్నాడు. మళ్ళీ అది కడిగి తెచ్చి కేకు మీద ఒక కొవ్వొత్తిని వెలిగించి అది మళ్ళీ వాళ్లే ఊదేసి కొడుకు ఒకచోట నిలవక ముప్పతిప్పలు పెడుతుంటే వాడిని బలవంతాన చెయ్యి పట్టి కేక్ కోసే వేడుకను పూర్తి చేశారు. అందరూ వాడికేమవుతుందోనని ఆలోచించక ఒక్కసారిగా హ్యాపీ బర్త్డే టు you అంటూ కోరస్గా పాట అందుకునేసరికి వాడు బెదిరిపోయి ఏడుపు అందుకున్నాడు. వాడికి విషెస్ చెప్పి అందరూ బహుమతులు అందిస్తుంటే తాత్కాలికంగా ఏడుపాపి వాటిని తీసుకోవడంలో పడ్డాడు. మా రాధత్త ఎందుకో ఒకటే నవ్వుకుంటోంది. సంగతేమిటో? దివ్య, మనోహర్ ఒక్కొక్కరికి స్పెషల్స్ ప్లేట్లో పెట్టి అందించసాగారు. పెద్ద size curry puff, sandwich, pastry, chips, cake plate నిండా పెట్టి సర్వ్ చేస్తున్నారు. మా రాధత్త ప్లేట్ అందుకుని మొహం చిట్లించి పక్కన పెట్టేసింది. దివ్య దగ్గరకొచ్చి, తినండి ఆంటీ, అన్నీ ఆర్డర్ ఇచ్చి తెప్పించడమే అంది. ఏమనుకోకమ్మా, ఇలాంటివి నేను తినలేను అని 2 చిప్స్ మాత్రం నోట్లో వేసుకుంది. ఆ పదార్థాలన్నీ ప్రతివారు రోజులో ఏదో ఒకచోట తింటూనే ఉంటారు. కొంతమంది మొక్కుబడిగా తింటే కొంతమంది తప్పదన్నట్లు అయిష్టంగా రుచి చూసి చాలా మటుకు వేస్ట్ చేస్తూనే వేస్ట్ బాస్కెట్లో ఆ ప్లేట్లను పడేశారు. ఈ విషయం నా దృష్టిని కూడా దాటిపోలేదు. ఎంత వేస్ట్ అవుతుందో అనుకున్నాను. వచ్చేసే ముందు మా అత్త బాబును దీవించడానికి అక్షింతలు అడిగింది. దివ్య ముందు తెల్లబోయి తడబడిపోయింది. లేవా ఆంటీ అంది సంకోచంగా. మా అత్త వాడి తల మీద చేయి పెట్టి నిండుగా దీవిస్తూ తను కొన్న బట్టలు వాడి చేతిలో పెట్టి, రాత్రి పడుకునే ముందు వాడికి కొంచెం ఉప్పు దిష్టి తీయమ్మా, లేకపోతే రాత్రంతా నీ పని పడతాడు అంది. దివ్య ఆవిడను కొంచెం వింతగా చూసి సరేనన్నట్లు తల ఊపింది. ఇక ఇంటికొచ్చాక విమర్శల వెల్లువ మొదలుపెట్టింది. ఆవిడ ధోరణికి నాకు మా ఆయనకి కూడా ఊపిరాళ్లేదు. ఎందుకంటే ఇంకో 5 రోజుల్లో మా అమ్మాయి ఫస్ట్ బర్త్డే ఉంది మరి. దాని పుట్టినరోజు గ్రాండ్గా చేయాలని మా ప్లాన్లు వేరే ఉన్నాయి మరి. ఆఫీస్ స్టాఫ్ని, కాలనీ వాళ్ళని పిలిచి గ్రాండ్గా పార్టీ ఇవ్వాలనుకుంటున్నాం. అత్త ఆలోచన ఏమిటో తెలుసుకుందామని ఏం చేస్తే బావుంటుంది అని అడిగాం. అత్త మొహంలో సంతోషం తొంగి చూసింది. మీరు పట్టించుకోకుండా పెత్తనం నాకిస్తే నీ కూతురు పుట్టినరోజు వేడుక మళ్ళీ సంవత్సరం వరకు అందరూ గుర్తుంచుకునేలా చేస్తాను అంది. మాకు అంతకన్నా కావాల్సిందేముంది? ఇంకో ఆలోచన లేకుండా మా ఆయన సంతోషంగా ఒప్పుకున్నారు. కానీ పిన్ని, నీకన్నీ తెలుసు, ఏది మంచిదనిపిస్తే అలా చెయ్యి అన్నాడు. సరే అయితే ఏం చేయాలో ఎలా చేయాలో నేను ఆలోచిస్తాను, కానీ ఎంతమందిని పిలుస్తారో చెప్తే చాలు. అయితే ఒక షరతు, నా మీద నమ్మకం ఉంచి నేను ఐటమ్స్ ఏం చేసినా అడ్డు చెప్పకూడదు అంది. ఆ మర్నాడు దివ్య వచ్చింది. ఆ ఆంటీ వాడేడుస్తాడని అంత కరెక్ట్గా ఎలా చెప్పారో కాని మమ్మల్ని నిద్రపోనివ్వలేదు. ఒక్కటే నసపెట్టాడు, అస్సలు నిద్రలేదనుకో అంది నాతో. అయితే మరెలా ఊరుకున్నాడు అన్నాను. ఆ చిట్కా నా కూతురుకేమైనా పనికొస్తుందని. సడన్గా గుర్తుకొచ్చింది ఆంటీ ఉప్పు దిష్టి తీయమన్నారని. రాత్రి 1 గంటకు లేచి దిష్టి తీస్తే అప్పుడు మంత్రం వేసినట్లుగా పడుకున్నాడు. నిజంగా కొన్ని విషయాలు కొట్టిపారేస్తాం కానీ ఆచరించి చూస్తే దాని ఫలితం మనకి కరెక్ట్గా తెలుస్తుంది. అది సరేగాని ఆంటీ కనపడ్డం లేదు, లేరా అంది దివ్య. మా అమ్మాయి పుట్టినరోజు కదా, ఆ రోజున గెస్టులందర్నీ సర్ప్రైజ్ చేస్తానని ఆ ఏర్పాట్లో ఉండి బజార్కెళ్ళింది అన్నాను. ఏమిటో శిరీష, నిన్న ఫుడ్ ఐటమ్స్ చాలా ఖర్చు పెట్టి కొన్నాం. చాలామంది సగం సగం తిని వేస్ట్ చేశారు. ఈరోజు ఉదయం అవన్నీ బయట పారేస్తుంటే ప్రాణం ఉసూరుమంది. ఆర్డర్ ఇచ్చాక మిగిలినవి వెనక్కి తీసుకోరు కదా, అవి కూడా మిగిలిపోతే మా పని మనిషికి ఇచ్చి ఎవరికైనా పంచమన్నాను అంది ఉసూరుమంటూ. ఏర్పాట్లన్నీ అత్త చురుగ్గా పర్యవేక్షిస్తోంది. నన్నుగాని మా ఆయన్ను గాని వేలు పెట్టనివ్వడం లేదు. పాపకి పట్టులంగా జాకెట్టు కుట్టించింది. అడ్రస్ ఎలా పట్టిందోగాని ఇద్దరు వంటవాళ్ళొచ్చారు. పెరట్లో స్టవ్ పెట్టించి బూందీ లడ్డు చేయించింది. 10 లీటర్ల పాలతో కోవా కూడా తయారైంది. డబ్బా నిండా మిక్చర్ రెడీ అయింది. ఇదేమిటి ఇలాంటి వంటలు? స్టాఫ్ని పిలుస్తున్నాం, వారు తింటారో లేక దివ్య ఇంట్లోలా వేస్ట్ చేస్తారో అన్న భయం పట్టుకుంది. పుట్టినరోజు అరటిపళ్ళు తమలపాకులు అన్నీ తెప్పించింది. వంట అతను మళ్ళీ వచ్చాడు. తనే గైడెన్స్ ఇస్తూ జీడిపప్పు వేసి పాయసం పులిహోర చేయించింది. సునీతను కూర్చోపెట్టే కుర్చీలో మంచి దుప్పటి పరిచి హాల్ అంతా పువ్వులతో రంగురంగుల కాగితాలతో అలంకరించమని మా ఆయనకి ఆర్డర్ వేసింది. 5 గంటలకు అన్నీ ఏర్పాటై అతిథులను రిసీవ్ చేసుకునేందుకు సిద్ధంగా ఉన్నాం. బాబు చక్రి, నీకేమైనా సెంటిమెంట్ అనిపిస్తే కేకు చిన్న సైజుది కొని తెచ్చుకో, పెద్దది కొన్నావంటే తినేవాళ్లు లేక మిగిలిపోతుంది అని చెప్పింది. పోన్లేండి, అత్త చెప్పినట్లు శాస్త్రానికి తెండి అన్నాను. 6 గంటలకు ఒక్కొక్కరు రాసాగారు. సునీతకి పట్టుబట్టలు వేసి బొట్టు కాటుక వంటికి నగలతో గిరజాల జుట్టుకి పక్కగా చిన్న పువ్వుల దండ పెట్టి బుట్ట బొమ్మలా తయారు చేసింది అత్త. బొగ్గన కాటుకతో చిన్న చుక్క పెట్టింది. మంగళహారతి ఇవ్వాలని చెప్పి ఒక పళ్ళెంలో దీపం కుంది హారతి కర్పూరం అమర్చి అందరూ వచ్చాక దివ్యని నన్ను ఇంకొకరిని పళ్ళెం పట్టుకుని హారతిమ్మంది.
ఈ వేడుక వారికి తమాషాగా అనిపించి వింతగా పరికిస్తున్నారు. హారతి ఇచ్చాక అందరి చేత అక్షింతలు వేయించింది. పుట్టినరోజంటే మనం విదేశీ సంస్కృతిని అరువు తెచ్చుకుని అర్థం కాని భాషలో, మనది కాని భాషలో శుభాకాంక్షలు చెప్పడం కాదు. దీపం ఆర్పే కన్నా దీపం వెలిగించి శుభాకాంక్షలు చెప్పడం శుభాన్ని సూచిస్తుంది. అక్షింతలు వేసి మనం పలికే ఆశీస్సులు పిల్లలకు శ్రీరామ రక్ష అవుతుంది. కాబట్టి ఇక నుండి మీలో కొందరైనా మన భారతీయ సంస్కృతిని ఆచరిస్తారని భావిస్తాను. ఇకపోతే మన పండుగలకి పిజ్జాలు బర్గర్లు తినాలని ఎవ్వరం కోరుకోం. సాంప్రదాయబద్ధంగా పిండి వంటలు చేసుకుని ఆరగిస్తాం. మన కంటి వెలుగులైన పిల్లల జన్మదినానికి మాత్రం ఎందుకీ విదేశీ వంటలు? అందుకే పద్ధతి మార్చి నాకు చేతనైన రీతిలో మీకు రుచి చూపించే వంటలు సంతృప్తిగా తిని మా సునీతను ఇంకొకసారి దీవించి వెళ్ళండి అంది అత్త. ఆవిడ వాక్చాతుర్యానికి అందరి మొహాల్లో మెచ్చుకోలు, ఆమోదముద్ర కనిపిస్తోంది. అత్త ఎలా సర్వ్ చేయాలో చెప్పడం వల్ల లడ్డు, తమలపాకులు, అరటిపళ్ళు కవర్లలో ప్యాక్ చేశాను. పులిహోర, కోవా, మిక్చర్, పాయసం అందరికీ సర్వ్ చేశాం. అందరూ మళ్ళీ మళ్ళీ అడిగి పెట్టించుకుంటూ ఉంటే ఆయనకు నాకు చాలా సంతోషం అనిపించింది. వచ్చిన ప్రతివారు అత్త ఆతిథ్యాన్ని మెచ్చుకుంటూనే ఉన్నారు. Company MD north Indian. పులిహోర రుచి బాగా మరిగి అలా తింటూనే ఉన్నాడు. అత్తకి షేక్ హ్యాండ్ ఇచ్చి, మా ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా మీరు దగ్గరుండి జరిపించాలి అని మాట తీసుకున్నాడు. వెళ్లే వారందరికీ అత్త ప్యాక్ చేసిన కవర్లు ఇప్పించింది. వాళ్ళందరూ రాత్రి ఇంకా భోజనాలు అవసరం లేదని, చాలా తృప్తిగా తిన్నామని, పార్టీ చాలా బాగా అరేంజ్ చేశారని మెచ్చుకుంటూ వెళ్లారు. పుట్టినరోజంటే హడావుడిగా కేకులు డ్రింకులు కాక ఇలా సాంప్రదాయ రీతిలో జరుపుకుంటే ఇదే మన వేడుక అంది అత్త. కేక్ అనగానే మేం కొన్న కేకు గుర్తుకొచ్చింది. కొని తెచ్చింది అలాగే ఉండిపోయింది. ఎవరికీ దాని సంగతి గుర్తుకు రాలేదు. సిరి, మనం కొన్న కేకు అలాగే ఉండిపోయింది, పోనీ ఇప్పుడు అది కట్ చేద్దామా, వేస్ట్ కాకుండా ఉంటుంది అన్నారు మా ఆయన. వద్దులేండి, అత్త చెప్పినట్లు ఇక ముందు నుంచి ప్రతి పుట్టినరోజుకి దీపమార్పకుండా వెలిగించాలని అనుకుంటున్నాను. చిన్నదే కదా తెచ్చారు. మన పని మనిషి సుబ్బమ్మ కొడుక్కి కేక్ అంటే చాలా ఇష్టం, వాడికిచ్చేద్దాం అన్నాను. ఫంక్షన్ అయిపోయింది కదా, ఇక వెళ్ళిపోతాను అంది అత్త. సంక్రాంతి వస్తోంది కదా, అప్పటి వరకు ఉండి వెళ్ళమని రిక్వెస్ట్ చేశాను.
కానీ తోసిపుచ్చింది. వచ్చే నెల కూతురు దగ్గరికి ఇంగ్లాండ్ వెళ్ళాలనుకుంటోందిట. అవును మరి, పాస్పోర్టు వీసా అన్నీ రెడీగా ఉంటే ఎప్పుడు కావాల్సొస్తే అప్పుడు పక్కూరికి వెళ్ళినట్లు ఎగిరి రావచ్చు. తొందరగా వచ్చేయత్తా. మా కాలనీలో వాళ్లే కాదు, ఈయన స్టాఫ్ కూడా నీ ఫ్యాన్స్ అయిపోయారు. ఈసారి ఏకంగా భోజనమే పెట్టాలిట అన్నాను. మళ్ళీ ఎప్పుడైనా వస్తానే అమ్మాయి. మన స్వదేశీ వంటలు విదేశీయులకు కూడా రుచి చూపించొద్దా? నా మనవడి పుట్టినరోజు వచ్చే నెల అంది నవ్వుతూ. ఇంకేం పిన్ని, నీ పులిహోర పాయసం రుచి చూస్తే ఎలిజబెత్ రాణి ఎప్పటికీ నిన్ను ప్యాలెస్లోనే ఉంచేసుకుంటుంది. ఆ మాటలకు మా అత్త మొహం వెలిగిపోయింది. ఏదో మీ అభిమానం అంది ముసిముసిగా నవ్వుతూ. ఆ అత్త వెళ్ళిపోయాక మాకు సందడి తగ్గిపోయింది. ఆ సంగతి తెలియని ఆవిడ ఫ్యాన్స్ ఎవరో ఒకరు వస్తూనే ఉన్నారు. ఆవిడ వెళ్ళిపోయిందంటే నిరాశగా వెళ్ళిపోతున్న వారిని చూస్తే నాకు ఖుషి అయింది. కొసమెరుపు ఏమిటంటే, మా కాలనీలో ఎవరింటికి బర్త్డే ఫంక్షన్స్కి వెళ్ళినా ఇప్పుడు కొవ్వొత్తులు ఎవరింట్లోనూ వెలగడం లేదు. అందరూ చక్కగా హారతిచ్చి అక్షింతలు వేసి మరీ దీవిస్తున్నారు. ఇదే మన హిందూ సాంప్రదాయ వేడుక అంటూ. హ్యాట్సాఫ్ అత్త. ఇప్పుడు అక్కడ నీకు ఇంగ్లాండ్ రాణిని కలిసే అవకాశం ఉంటే ఆవిడ్ని కూడా దారిలో పెట్టేస్తావు కదా. నా ఊహకి నేనే నవ్వుకుని పుట్టినరోజు పాపాయికి అక్షింతలు వేసి ఇంటికి చేరాను.
కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.